శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా చాలా వైభవంగా మన చందన్ వారి చాకనవారి బోనాలు ఉత్సవం చాలా వైభవంగా జరుగుతుంది. చాలా వరకు మన హిందూ యువకులకి అసలు ఈ బోనాల పండగ ఎందుకు చేసుకుంటాం, బోనాల పండగ ఎన్ని సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాము ఎవరు కూడా తెలియదు. తెలుసా ఎవరికైనా? ప్రత్యేకంగా ఇవాళ ఉన్న యువకులకి అసలు తెలియదు బోనాల పండగ ఎందుకు చేస్తామని. ఇప్పుడున్న యువకులకి బోనాల పండగ అంటే తాగాలే, ఆడాలి, ఇదే ఒక కాన్సెప్ట్ యువకులకి మైండ్ లోకి వస్తుంది. కానీ యువకులకి అదేవిధంగా వచ్చే జనరేషన్ కి ఒకటే ఒక నా రిక్వెస్ట్ చేస్తున్నాను, బోనాల పండగ అంటే మనం అమ్మవారికి పూజ చేస్తాం. దేని గురించి? ఈ సంవత్సరం మంచి వర్షం పడాలి, ఈ సంవత్సరం ఎట్లాంటి కూడా రోగాలు రాకూడదు, మేమందరం మంచిగా ఉండాలి. అమ్మవారికి మనము బోనాలు పెట్టి పూజ చేసి అమ్మవారికి మనం కోరుకుంటాం, దానికే బోనాల పండగ అంటారు. అదేవిధంగా ఈ బోనాల పండగ ఇవాళ రేపు కాదు, ఎయిటీన్ థర్టీన్లో ఎయిటీన్ థర్టీన్లో ఒక ప్లే అనే ఒక రోగం వచ్చింది. మనం కరోనా రోగం చూసినాం కదా, కరోనా కరోనా రోగం కన్నా చాలా ఘోరం రోగం ఒకరు వచ్చింది, ప్లే. అంటే పొద్దుగల ఒక మంచి మంచి ఉంటే సాయంత్రం రోగం చనిపోతాడు. అట్లాంటి ఒక చాలా డేంజర్ ఒక రోగం వచ్చిన తర్వాత డైలీ ఒక ఇంట్లో ఒక సావు వెళ్తుంది. ఏం చేయాలి? అమ్మవారికి అప్పుడు పూజ చేసినారు, అమ్మవారికి అప్పుడు బోనాలు పెట్టారు, అమ్మవారికి అప్పుడు అన్నం తయారు చేసి పెట్టారు. అప్పుడు ఆ రోగం ఖతమైంది. అప్పటి నుంచి ఇప్పుడు వరకు అంటే రెండు వందల పన్నెండు సంవత్సరాల నుంచి ఈ బోనాలు ఉత్సవ పొరుగా మనం చేస్తున్నాము. అందుకోసం యువకుల ద్వారా ఒక మాట యాద పెట్టుకోండి, ఇది మన సంస్కృతి. బోనాల పండుగ వేరే రాష్ట్రంలో జరగదు, మన తెలంగాణలో ప్రత్యేకంగా హైదరాబాద్ లోనే చాలా వైభవంగా బోనాల పండుగ మనం చేసుకున్నాం. అందుకోసం ఈ పండుగ కానీ మన సంస్కృతి కానీ కాపాడే బాధ్యత ప్రతి ఒక్క హిందూకి ఉంటది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. హిందూ ఉదయ సామ్రాట్ TigerRajaSingh అన్న.